omnamahshivaya. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు ఏంటో తెలుసుకుందామా? Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోలోకి వెళ్దాము. మరి శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు సోమవారం. సోమ అంటే స ప్లస్ ఉమా, ఉమా ఉమతో కూడినవాడు అనే అర్థం. శివుడు శుభాలను ప్రసాదిస్తూ ఉంటాడు. పార్వతీదేవి సంతాన భాగ్యాలను రక్షిస్తూ ఉంటుంది. అందువలన సోమవారం రోజున పార్వతీ పరమేశ్వరులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించాలని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రోజున అంతా ఆ స్వామికి పూజాభిషేకాలు జరుగుతుంటాయి. ఇక కొంతమంది ఇంట్లో చిన్న పరిమాణంలో గల శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని పూజా మందిరంలోనే స్వామికి పూజాభిషేకాలు నిర్వహిస్తుంటారు. ఇక ఎవరిలోనైనా ఆ సదాశివుడికి కావలసింది అంకిత భావమే. చిత్తశుద్ధితో పూజించాలే గాని ఆయన అనుగ్రహించనిది లేదు. ఇలా ఆదిదేవుడికి సంతోషాన్ని కలిగించడం వలన ఆ ఇంట ఎప్పటికీ లేమి అనే మాట వినిపించదని చెప్పబడుతుంది. అంటే ఆ స్వామి అనుగ్రహం వలన దారిద్ర్యం అనేది ఇక ఆ ఇంటి దరిదాపుల్లోకి రాదు. ఈ కారణంగానే దారిద్ర్యాన్ని దహించేవాడిగా ఎంతోమంది భక్తులు ఆయనని కీర్తించారు. సోమవారం రోజున పార్వతీ పరమేశ్వర్లను పూజించడం వలన సమస్త పాపాలు పటాపంచలైపోవడమే కాకుండా సంపదలు సౌఖ్యాలు లభిస్తాయని స్పష్టం చేయబడుతోంది. శివ పూజలో ప్రధానమైన అంశం అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. హాలాహలాన్ని కంఠం నందు ధరించాడు. ప్రళయాగ్ని సమానమైన మూడవ కన్ను కలవాడు. నిరంతరం అభిషేక జలంతో నేత్రాగ్ని చల్లబడుతుంది. అందుచేతనే గంగను చంద్రవంకను తలపై ధరించాడు శివుడు. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.